తెలంగాణలో కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. సీఎం రేవంత్ మరొక ఏక్నాథ్ షిండే అవుతారని కేటీఆర్ ఆరోపించారు. అంతేకాదు, త్వరలో కేసీఆర్ ను సీఎం చేసుకుందామన్నారు. మరోవైపు ఎవరో కూలిస్తే కూలిపోయేది కాదు కాంగ్రెస్ ప్రభుత్వం అంటున్నారు కాంగ్రెస్ మంత్రులు.
లోక్సభ ఎన్నికలకు గడువు సమీపిస్తూ ఉండడంతో అధికార విపక్ష నేతల మధ్య కామెంట్స్ కాకరేపుతున్నాయి. వంద రోజుల వరకు చూశాక ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే కాంగ్రెస్ పార్టీ నేతల భరతం పడతామన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కరీంనగర్లో బీఆర్ఎస్ పార్లమెంటరీ సోషల్ మీడియా వారియర్స్తో నిర్వహించిన సమావేశంలో కేటీఆర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో అబద్దాలు చెప్పి కాంగ్రెస్ గెలిచిందన్నారాయన.
మనం యాద్ చేసుకోవాల్సింది ఒకటే, ఈ ఏడుచుకుంటా తుడుచుకుంటా గెలిచిన ఎమ్మెల్యేలు మానకొండూరులో, చొప్పదండిలో, ఎమ్లాడలో, హుస్నాబాద్లో గెలిచిన వాళ్ళు ఈ చార్సో బీస్ హామీలు నిలబెట్టకపోతే కాంగ్రెస్ పార్టీ బట్టలు విప్పి నగ్నంగా రోడ్డు మీద నిలబెట్టవలసిన బాధ్యత మనదే ఉంటుందని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇడిచిపెట్టం, ఇడిచిపెట్టం.
సీఎం రేవంత్ బీజేపీకి కేంద్ర పెద్దలకు దగ్గరవుతున్నారని కేటీఆర్ ఆరోపించారు.
ఒకటే అనిపిస్తున్నది, రేపటి రోజున ఇదే రేవంత్ రెడ్డి గారు సేమ్ మహారాష్ట్రలో ఎట్లయితే అయ్యిందో ఒక ఏకనాథ్ షిండే తయారై అవతల వేయండి చూడు, ఇక్కడ రేపటి రోజున ఆ పని జరిగినా ఆశ్చర్యం లేదు. తెలంగాణ ఏకనాథ్ షిండే రేవంత్ రెడ్డి అయినా ఆశ్చర్యం లేదనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కేవలం లోక్సభ కోసమే కాదు, భవిష్యత్తు కోసం మరొక పది కాలాల పాటు ఏ గుంపు మేస్త్రి వచ్చి బొంద పెడతానన్నా కూడా వాళ్ళను బొందబెట్టే విధంగా ఒక సైన్యాన్ని తయారు చేసుకుందాం. కేసీఆర్ గారిని తిరిగి తొందరలోనే ముఖ్యమంత్రి చేసుకుందామనే మాట కూడా మీకు విజ్ఞప్తి చేస్తూ.
మరోవైపు కేటీఆర్ వ్యాఖ్యలపై మండిపడ్డారు కాంగ్రెస్ మంత్రి శ్రీధర్ బాబు.
ప్రజలకు సంబంధించిన ప్రభుత్వం ఇది, ప్రజలు కోరుకున్న ప్రభుత్వం ఇది, ప్రజాస్వామ్య ప్రభుత్వం ఇది, ఇది ప్రజల ప్రభుత్వం ఇది. ప్రజలు కోరుకున్న అన్నంత వరకు మేము ఉంటాం. ఎవరో చెప్తే, ఎవరో కూర్చోబెడితే కూర్చున్న ప్రభుత్వం కాదు. ఎవరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా మా ప్రభుత్వం స్థిరంగా ఉంటుంది. మా అరవై నాలుగు మంది శాసనసభ్యులందరూ కూడా ఒక లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఆదర్శాలతో ముందుకెళ్ళటం జరుగుతుందని నేను వారికి కూడా స్పష్టంగా చెప్తాను.
కాంగ్రెస్ను విమర్శిస్తూ మాట్లాడుతున్న వారంతా ఐదారు నెలల్లో తీహార్ జైల్లో ఉంటారన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
కార్ అంటే కార్ అంటే సర్వీసింగ్ పోయింది, షెడ్డు పోలే అంటుడు. నేను చెప్పిన షెడ్డు కాదురా నాయన, సర్వీసింగ్ కాదురా నాయన, స్క్రాప్ కింద మొత్తం దొంగలు దొంగలు అమ్ముకున్నారు. అది కార్ లేదు, పార్టీ లేదు, బీఆర్ఎస్ అనే పార్టీ లేదు. ఐదారు మాట్లాడుతున్నావు, ఐదారు నెలలు టీఆర్ చేయను ఉంటే అక్కడ పోయి అలా ఇంటర్వ్యూ తీసుకో.
ఎన్నికల షెడ్యూల్ ప్రకటించాక తెలంగాణలో పొలిటికల్ హీట్ మరింత పెరగనుంది.